ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాదయను బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి ప్రతిరోజు నా దేవుడు నా పట్ల, మన పట్ల చూపిస్తున్న ఆయన కనికరాన్ని బట్టి మరొక్కసారి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయాన దేవుడిస్తున్న వాగ్దానం దావీదు కీర్తన 46:1 దేవుడు మన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. చాలాసార్లు దేవుడు కాస్త ముందుగా సహాయం చేస్తుంటే నా జీవితంలో బాగుండేది అని నువ్వు అనుకుంటావు. చాలాసార్లు ప్రశ్నిస్తుంటాం, ప్రభువా నాకు ముందుగా సహాయం చేస్తుంటే నాకు ఈ పరిస్థితి తప్పై ఉంటుంది కదా, నాకు ముందుగా నువ్వు తోడై ఉంటే నాకు ఈ బాధ ఉండుండదు కదా అని నువ్వు ప్రశ్నిస్తూ ఉంటావు. నా దేవుని ఉద్దేశం అంటే తెలుసా, నువ్వు ప్రశ్నించడానికి కాదు దేవుడు ఆలస్యం చేసింది. దేవుని ఆలస్యంలో ఒక ఆత్మీయమైన పాఠాన్ని నువ్వు నేర్చుకోవడానికి, నేను నేర్చుకోవడానికి. నా దేవుని ఉద్దేశం ఏంటంటే, మనము శ్రమల ద్వారా, ఈ యొక్క బాధల ద్వారా నీవు అలవాటు పడినప్పుడు ఆయన నీకు నమ్మదగిన సహాయకుడుగా నీ ఆపత్కాలములో కనబడతాడు అన్న కృతనిశ్చయత నీలోకి వచ్చేంత వరకు ఆయన నిన్ను పరిశోధిస్తూనే ఉంటాడు, ఆయన నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. నా దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే, ఆపదలలో నేను సహాయం చేస్తాను, అతన్ని విడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని పరిపూర్ణంగా నమ్మగలిగిన శక్తి నీకుండాలి. అలా ఎప్పుడైతే ఉంటావో ఆ వాగ్దానంలో మొదట నీ జీవితంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. అవును, నువ్వు అసహనంగా లేదా చాలాసార్లు అశాంతిగా ఉన్నప్పుడు ఆయన వాగ్దానాన్ని జీవితంలో నెరవేరదు. బాధలన్నీ అనగా నిమ్మలమైపోయిన తర్వాత, సముద్రం అంతా నిమ్మలించిన తర్వాత ఏ రీతిగా అయితే దేవుని యొక్క అద్భుతము వారు చూచారో అదే రీతిగా నీ జీవితంలో ఈ పరిస్థితులన్నీ ఈరోజు నిమ్మలించబోతున్నాయి. నీ చుట్టూ ఉన్న వాటిని దేవుడు అణిచివేయబోతున్నాడు. నా దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా నిలవబోతున్నాడు. అంతకంటే ఎక్కువగా ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడుగా నీ జీవితంలో కనబడబోతున్నాడు. అవును, చాలాసార్లు నా ఈ ఆపత్కాలంలో నాకెవరు సహాయకులని నువ్వు అనుకుంటున్నావు. నా దేవుడు నీకు సహాయం చేయడానికే ఈ ఆపత్కాలంలో నీకు తోడై ఉన్నాడు. నా దేవుని సహాయము నీ జీవితంలో ప్రత్యక్షం అవడానికే ఆయన ఇమ్మానుయేలుగా ఈ ఉదయాన్ని నీతో మాట్లాడుతున్నాడు. నా దేవుని సహాయము నీ జీవితంలో కార్యములు వెంబడి కార్యములు చేయడానికే నా దేవుని యొక్క హస్తము నిన్ను వెంబడిస్తూ ఉంది. ఆయన విలువైన పాఠాలు నీ జీవితంలో అనేకమైన అవసరతల ద్వారా నేర్పించడానికే దేవుడు నిన్ను ఈ అవసరతలు గుండా నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను జ్ఞానవంతుని చేయడానికే దేవుడు ఇరుకులు నడిపిస్తున్నాడు. ఆయన కార్యము నీ పట్ల నెరవేర్చబడి నీ ఒక గొప్ప వీరుడుగా, శూరుడుగా ఉండాలని దేవుడు ఒక ప్రతిఫలము నీ ద్వారా ప్రజలకు కనబడాలని ఆయన నిన్ను శోధిస్తున్నాడు. భయపడవద్దు, ఆయన నమ్మదగిన సహాయకుడు. నా యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో ఒక నమ్మదగిన సహాయకుడుగా ఈ ఉదయకాల సమయంలో ప్రత్యక్షమయ్యాడు. అవును, దేవుడు మనకు ఆశ్రయమై, దుర్గమై, నమ్మదగిన సహాయకుడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకై ఒక ఆశ్రయముగా ఈ భూలోకానికి దిగి వచ్చినందుకే వందనాలు. నీవే మా జీవితాలలో నిజమైన ఆశ్రయం, నీవే మా జీవితాలలో సర్వమై ఉన్నారు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మమ్మల్ని మేము మీ చేతుల్లో ప్రతిష్ఠించుకుంటూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో నిన్ను ఆశ్రయించిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిన్ను ఆశ్రయించిన మీ సేవకులను, నిన్ను ఆశ్రయించిన ఈ కుటుంబాన్ని ఈ దినాన విడిపించండి, నడిపించండి. నీ కొరకై బలసూచకమైన మందసాన్ని వీరితో ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.